హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై ఒక్క రోజుల పాటు ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందాం. అసలు ఇరవై ఒక్క రోజుల పాటు ధ్యానం ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలంటే మన subconscious mind ఏదైనా తరచుగా నేర్పినా కానీ చెప్పినా కానీ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఈ ధ్యానాన్ని కూడా యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని ధ్యాన స్థితిలో కూర్చోబెడుతుంది. మీరు రోజు ఉదయం లేవగానే నాలుగు గంటలకు ధ్యాన స్థితిలో కూర్చోండి. కూర్చోవడం వలన, ఇలా ఇరవై ఒక్క రోజులు చేయడం వలన మీ subconscious mind దానిని నమ్మి మిమ్మల్ని రోజువారీ ధ్యానంలో కూర్చోబెడుతుంది. మీకు ధ్యాన స్థితి అంటే ఏంటో కూడా subconscious mind చెప్తుంది. Subconscious mind అంటే తెలుగులో సాంకేతిక శక్తి. ఈ సాంకేతిక శక్తి మన ప్రకృతితో ఏకమై ఉంటుంది కనుక ఏదైనా తొందరగా నెరవేరుస్తుంది. మీరు ఈ సాంకేతిక శక్తిని నమ్మకపోతే మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ నేను సబ్ సబ్కాన్షియస్ అనే బుక్లో నుండి చదివాను. ఒక ముసలావిడ ఒక ఊర్లో ఉంటుంది. ఆ ముసలావిడ ఒంటరిగా ఉంటుంది. తనకు ఎవ్వరు బంధుమిత్రులు ఎవ్వరు ఉండరు. తనకు కళ్ళు కనిపించవు. ఉదయం లేచి తను తన తోటలోకి వెళ్ళే సమయంలో ఒక పెద్ద అతను తనని కలుస్తాడు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు కట్టె పట్టుకొని అని అడుగుతాడు. నాకు కళ్ళు కనిపించవు కదా నాన్న, ఇటు తోటలో వైపు వెళ్తున్నాను. అవునా అమ్మా, మీకు కళ్ళు కనిపించవా? సరే మరి నేను చెప్పే ఈ ఉపాయం మీరు ఒకసారి చేసి చూడండి. ఒక ఇరవై ఒక్క రోజుల పాటు మీకు కళ్ళు తప్పక కనిపిస్తాయి. అవునా అబ్బాయి, ఏంటా ఉపాయం కొంచెం నాకు చెప్పు అని ముసలావిడ ఆ అబ్బాయిని అడుగుతుంది. ఆ అబ్బాయి ఇలా చెప్తాడు, మీరు ఒక ఇరవై ఒక్క రోజుల పాటు ఉదయం లేచే ముందు కళ్ళు కనిపించినట్లు మీ సాంకేతిక శక్తికి చెప్పు చెప్పుకోండమ్మా. మళ్ళా నైట్ పడుకునేటప్పుడు మీ సాంకేతిక శక్తికి నీకు కళ్ళు కనిపించాలి అని ఒక విషయం చెప్పండి తరచుగా. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు చెయ్యండి అమ్మా అని అతను చెప్పాడు. చెప్పిన వెంటనే ఈ ముసలావిడ నెక్స్ట్ రోజు నుండి ఇలా చేయడం మొదలుపెట్టింది. ఇరవై రోజులు గడిచిపోయాయి. ఇరవై ఒక్క రోజు రానే వచ్చింది. పడుకునే ముందు తనకు కళ్ళు కనిపించినట్లు, ఉదయం లేవగానే కళ్ళు కనిపించినట్లు తను ఎంతో ఇమాజిన్ చేసుకుంది. చేసుకొని ఉదయం లేవగానే తనకు కళ్ళు కనిపించాయి. తను తన సాంకేతిక శక్తిని నమ్మడం వల్లనే తనకు కళ్ళు కనిపించాయని తను బలంగా నమ్మింది. ఇలా మీరు కూడా చేయడం వలన మీ సాంకేతిక శక్తి మీ ధ్యానాన్ని నమ్మి మిమ్మల్ని ఇరవై ఒక్క రోజుల పాటు ధ్యానం ఖచ్చితంగా చేయిస్తుంది. ఏదైనా సరే ధ్యానమే కాదు, మీరు ఏదైనా సరే చేయాలనుకుంటే ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి, అది దానిని నమ్ముతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం దీని గురించి తెలుసుకుందాం, ఇరవై ఒక్క రోజుల పాటు ఏం చేయాలని. మరో వీడియోలో కలుద్దాం. Okay, thank you for watching. Like and subscribe my channel. Bye friends.